హాయ్ ఫ్రెండ్స్, మేము Tirumala కి బయలుదేరుతున్నాము. ఈరోజు అందరు ఫ్యామిలీ అంతా బయలుదేరుతున్నాము. ఇక్కడ మా ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నాం. ఏం చేస్తారో తెలియదు. ఫ్రీ దర్శనానికి వెళ్దామనేసి బస్సుకి వచ్చేసాము. బస్సుకి వచ్చాక తెలిసింది కొండంతా చుట్టుకొని వచ్చి ఎక్కడో కొండ కింద చివరన 19 గేట్ కాడికి వచ్చాము. సరే వెళ్దామని లోపలికి వెళ్ళిపోయాం ఫ్రీ దర్శనానికి. వెళ్ళాక తెలిసింది వెళ్తుంటే వెళ్తూనే ఉంది లైను. మేము నడిచి వచ్చిన దానికన్నా డబుల్గా ఉంది లైను. సరే వెళ్తున్నాము. మా పాప కూడా చిన్న పాప పడుకునేసింది. ఇక మా వైఫ్ ఇది చూడండి, అరుస్తున్నారు లైన్స్, గోవిందా గోవిందా అని అరుస్తున్నారు. టైమింగ్ మాత్రం చెప్పారండి, అట్టే షాక్ అయిపోయాము. చూడండి మా ఫ్యామిలీ, టోటల్ ఫ్యామిలీ. టోటల్ అంటే అందరూ టోటల్ కాదు, ఇక్కడ 6 మెంబర్స్ మొత్తం. ఎలాగలా రూమ్స్కి వచ్చేసాము. ఈ రూమ్స్ నుంచి మళ్ళీ సెట్ల క్యూ లైను. ఈ లైన్ చూడండి జనాలు ఎంత ఉన్నారు. బా జనం Tirumala దర్శనం చేసుకోవాలంటే అదృష్టం ఉండాలి. చూడండి లైన్స్, రూమ్స్ నుంచి బయటికి వెళ్ళడానికి ప్లేస్ లేదు. అందుకే మేము లాస్ట్ చివరిని నిలిచిపోయాము. అందరూ వెళ్ళాక వెళ్దాము, ఎందుకంటే మా ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, అందుకనేసి వెళ్ళలేదు. రూమ్స్ నుంచి బయట వచ్చాము. మళ్ళీ క్యూలో నడుస్తున్నాం. ఈ క్యూ ఎప్పుడు ముగుస్తుందో తెలీదు. మా ఇద్దరు పిల్లలకు ఫుల్ టైర్డ్ అయిపోయింది. టైం వచ్చి 11 అయిపోయింది టైం. పిల్లలందరూ నిద్రపోయారు. మా తమ్ముడు వెనక మిస్ అయిపోయాడు అనేసి మా తమ్ముడు కోసం వెయిటింగ్. సరే వెళ్తున్నాం. రూమ్ నుంచి మళ్ళీ బయట వచ్చాం, లైన్లో వెళ్తున్నాం మళ్ళీ రూమ్లోకి. ఎందుకంటే మళ్ళీ లడ్డు టోకన్లు ఇస్తారంట, ఫ్రీగా నడిచి వచ్చిన వాళ్ళకి ఫ్రీగా ఒక లడ్డు. దర్శనం టైమింగ్ చెప్పేస్తారు. దర్శనం టైమింగ్ చెప్పినప్పుడు ఇంకా షాక్ అయిపోయినాం. ఏమి 1 PM అని చెప్పారు. అంటే 1 PM అంటే మధ్యాహ్నం అనేసి మళ్ళీ షాక్ అయిపోయాం. మళ్ళీ నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ మొబైల్స్ కానీ ఫోన్స్ కానీ ఇక్కడ ఇవ్వాలనేసి బోర్డు మెన్షన్ చేశారు. సరే నేను అది చూసుకున్నాను, కానీ ఇంకా వేరే చోట ఇద్దామనేసి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయాక మళ్ళీ లైన్లో వెళ్ళాక ఇక్కడ చూసాం. ఇక్కడ చూసాక మొబైల్స్, కెమెరాస్, డ్రోన్స్ ఏది not available అని చెప్పారు. ఇది దర్శనం అయిపోయి బయట వచ్చేసామండి. స్వామి Tirumala దర్శనానికి రావాలంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి కనబడతాడు లైన్లో. మాకు టైమింగ్ వచ్చి 2:16కి ఎక్కామండి మధ్యాహ్నం. మార్నింగ్ 5:44 అయింది దర్శనం. ఎలా దర్శనం అయిపోయింది. Tirumala నుంచి వెళ్దామంటే వెళ్ళబుద్ధి కాలేదు. సరే భోజనం చేద్దామనేసి భోజనానికి వెళ్తున్నాము. ఇప్పుడు ఇది కోనేరు. మార్నింగ్ కాబట్టి జనాలు తక్కువగా ఉన్నారు. ఈ చల్లలో ఎలా ఉండకపోతే లేకుండా అందరూ పడుకునేస్తున్నారు. చూడండి కోనేరు ఎంత నీట్గా ఉందో.